దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈ ఆరాధనకు కూడా వచ్చిన మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ అండి, అందరు బాగున్నారా? దేవుణ్ణి ఆరాధించడానికి ఎలాగా గంభీరమైన శబ్దాలతో దేవుని ఆరాధించడానికి నియమించబడిన గాయక బృందంలో ఈ ముగ్గురు ప్రముఖులు అన్నమాట. ఆసాపు, మళ్ళీ చెప్పండి, ఆసాపు, హేమాను, ఏతాను. అప్పుడు వీళ్ళు పాడిన పాటలు, వీళ్ళు కూడా కొన్ని పాటలు సొంతంగా రాశారు. అవి ఈ కీర్తనలో పొందుపరచబడినాయి. పాటలు పాడడమే కాదు, దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి తలాంతు పాటలు రాయటం కూడా. కనుక వారిలో ఒక ఆయన ఆసాపు ఈ కీర్తన రాసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన అంటాడు, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. రెండవ వచనంలో షాలేములో ఆయన గుడారమున్నది, సియోనులో ఆయన ఆలయం ఉన్నది అంటాడు. వీటిని మనము వాటి అర్థాలతో మనం ధ్యానించినట్లయితే, ఆ పేర్లుకున్నటువంటి అర్థాలతో ధ్యానించినట్లయితే మనకి బాగా అర్థమవుతుంది. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు అంటే యూదా అనగా స్తుతి. యూదా అంటే ఏంటండి? స్తుతి. ఎక్కడ దేవుడు ప్రసిద్ధుడిగా ఉంటాడంటే స్తుతించేవారి ప్రజల మధ్యలో దేవుడు గొప్ప ప్రసిద్ధికెక్కిన వాడుగా ఉంటాడంట. కాబట్టి ఏ ప్రజలైతే దేవుని స్తుతిస్తారో వారి మధ్యలో ఆయన ఉంటాడు, ప్రసిద్ధుడిగా ఉంటాడు. కాబట్టి స్తుతి మన స్థితిని మారుస్తుందని మనం ఎన్నోసార్లు విన్నాం. దేవుని ఎప్పుడూ కూడా మనము స్తుతించేవారుగా ఉంటే ప్రియులారా, దేవుడు మన జీవితంలో ప్రసిద్ధికి ఎక్కిన వాడుగా ఉంటాడంట. అంటే ప్రసిద్ధి చెందినటువంటి కార్యాలు దేవుడు చేయగలిగినటువంటి వాడు. కనుక నువ్వు అన్ని సమయాలలో దేవుని స్తుతించే వ్యక్తిగా ఉండాలి. మేలు కలిగినప్పుడే కాదు, శ్రమ కలిగినప్పుడు కూడా, ఆరోగ్యం ఉన్నప్పుడే కాదు, అనారోగ్యం ఉన్నప్పుడు కూడా, లేకపోతే దేవుడు నీకేదైనా కార్యం చేసినప్పుడే కాదు, దేవుడు నువ్వు అడిగింది ఇవ్వనప్పుడు కూడా ప్రతి విషయంలో దేవునికి నువ్వు స్తుతులు చెల్లించాలి.
ప్రభువా, ఈ కార్యం జరిగినందుకు నీకు స్తోత్రాలు, ఈ కార్యం జరగలేదు కనుక దీన్ని బట్టి కూడా నీకు స్తోత్రాలని దేవుని మనం స్తుతించినప్పుడు మన జీవితాల్లో దేవుడు ప్రసిద్ధుడిగా ఉంటాడు అని మనము చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం చూస్తే ఇజ్రాయేలులో ఆయన నామము గొప్పది అని మరొక మాట అంటున్నాడు. ఇజ్రాయేలు అంటే అర్థం ఏంటి అంటే దేవునితో పెనుగులాడేవాడు, పోరాడేవాడు. ఇజ్రాయేలు అంటే దేవునితో పోరాడి గెలిచినటువంటి వాడు. సో పోరాడటం అంటే ఏంటంటే ప్రార్థించటం. ఇంకా ఎవరిలో ఉంటాడు దేవుడు, ఆయన నామము ఎవరి మధ్యలో గొప్ప చేస్తాడు అంటే ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే పెనుగులాడతారో, ఎవరైతే రోజు కూడా దేవునితో సహవాసం అనేది కలిగి ఉంటారో వారి మధ్యలో ఆయన నామము గొప్పదిగా ఉంటుందంట. అంటే ఆయన అటువంటి గొప్ప కార్యాలు జరిగించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఫస్ట్ది ఏంటండి? స్తుతి. రెండవది ప్రార్థన. ఇశ్రాయేలు అనగా దేవునితో పోరాడుట. మీకు తెలుసు కదా, యాకోబును దేవుడు, యాకోబా ఇది నీకు ఈ పేరు బాగాలేదు, ఇక మీదట నువ్వు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలే. ఎందుకనగా నువ్వు దేవునితోనే పోరాడి గెలిచావు. అది ఇశ్రాయేలు అంటే పోరాడి గెలిచినవాడు ప్రార్థనలో. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా ఇజ్రాయేలు వలె ప్రార్థనలో పోరాడి గెలిచేవారుగా ఉండాలి. మనం గెలిచే ప్రజలుగా ఉండాలి కానీ ఓడిపోయే ప్రజలుగా ఎప్పుడు కూడా ఉండనే ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఎవరైతే ఏ సంఘం అయితే ప్రార్థనలో పోరాడేవారుగా ఉంటారో ఆయన నామం అక్కడ గొప్ప చేయబడుతుంది. అరే పలానా సంఘం చాలా ప్రార్థన చేస్తారు, పలానా విశ్వాసులు మంచి ప్రార్థనలో పోరాడేవాళ్ళు, వాళ్ళ దేవుడు వారి మధ్యలో గొప్ప కార్యాలు చేస్తున్నాడు అని చెప్పి ఆయన నామము అక్కడ గొప్పదవుతుందంట వారి మధ్యలో. కనుక దేవుని బిడ్డలారా, స్తుతించేవారుగా ఉండాలి, అలాగే మనము ప్రార్థించేవారుగా కూడా ఉండాలి. రెండవ వచనంలో అంటాడు, షాలేములో ఆయన గుడారం ఉన్నది. షాలేమనగా సమాధానం అని అర్థం, సమాధానం అని అర్థం, నెమ్మది అని అర్థం. ఎక్కడైతే మనం సమాధానం కలిగి ఉంటామో అక్కడ ఉంటాడంట ఆయన. అందుకే బైబిల్ అంటే దేవుడు అల్లరికి కర్త కాదు అని, సమాధానమునకు కర్త ఆయన. కనుక దేవుని బిడ్డలారా, ఏ సంఘంలో సమాధానం ఉంటుందో, ఏ కుటుంబంలో సమాధానం ఉంటుందో, ఏ వ్యక్తిలో సమాధానకరమైన హృదయం అనేది ఉంటుందో అక్కడ ఆయన గుడారం వేసుకుని ఉంటాడంట దేవుడు. ఇంత గొప్ప దేవుడు చూడండి. ఏ కుటుంబం అయితే అల్లరి ఉంటుందో, ఏ కుటుంబంలో అయితే గొడవలు ఉంటాయో, ఏ సంఘములో అయితే అల్లర్లు గొడవలు సమస్యలు ఉంటాయో అక్కడ దేవుని గుడారం ఉండదంట, దేవుని గుడారం ఉండదంట. కాబట్టి ఈ రోజున దేవుడు మన మధ్యలో ఉండాలి అని అంటే మనమందరి మధ్యలో కూడా ఏముండాలండి? సమాధానం అనేది ఉండాలి.
ఆమేన్, హల్లెలూయా. తర్వాత ఏమో సియోనులో ఆయన ఆలయం ఉన్నది అంటాడు. సియోన్, జయోన్ అనేది ఏంటి అని చూస్తే అది ఒక కొండ పేరు. యెరూషలేంలో, ఇజ్రాయెల్ దేశంలో జయోన్ అనేది, ZION, Zion అనేది ఒక కొండ పేరు అనమాట. సియోనులో ఆయన ఆలయం ఉన్నది. కాబట్టి ఒక జయోను వంటి దేవునిని, కొండ లాంటి దేవునిని మనం ఆశ్రయంగా చేసుకుంటే ఆయన ఎప్పుడు కూడా మనతోనే ఉంటాడంటండి. దేవునిని ఆశ్రయం చేసుకుంటే, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అంటాడు భక్తుడు. కాబట్టి దేవుని మనం ఆశ్రయంగా చేసుకుంటే అక్కడ ఆయన ఉంటాడంట. ఇంకా ఆ తర్వాత రాస్తాడు, దేవుడు ఉంటే, ఎవరి మధ్యలో అయితే దేవుడు ఉంటాడో, ఎవరిలో అయితే దేవుడు ఉంటాడో, దేవుని బిడ్డలారా, అక్కడ దేవుడు ఎలా ఉంటాడయ్యా అంటే మూడవ వచనంలో అంటాడు, అక్కడ వింటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరగగొట్టెను. కాబట్టి ఎక్కడైతే దేవుడు ఉంటాడో అక్కడ జరిగే అద్భుత కార్యాలు ఏంటయ్యా అంటే వింటి యొక్క అగ్ని బాణములను ఆయన ఆర్పేస్తాడంట, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములు కూడా ఆయన విరగ్గొట్టేస్తాడంట. నీ మీదకి వచ్చే వింటి విల్లు యొక్క అగ్ని బాణాలు ఏమైతే నీ మీదకి వస్తాయో, కేడెములు, కత్తులు, యుద్ధాయుధాలు ఏమైతే నీ మీదకి రావాలని చూస్తాయో వాటిని దేవుడు విరగ్గొట్టేస్తాడంట. ఎప్పుడంటే ఈ నాలుగు అనుభవాలు నీలో ఉంటే. ఏంటవి మళ్ళీ చెప్పండి. ఒకటి, దేవుణ్ణి స్తుతించడం ప్రతి విషయంలో. రెండవదిగా ప్రార్థన చేయటం అనేది ఉంటే, మూడవదిగా సమాధానకరమైన వ్యక్తిగా నువ్వు ఉంటే, నాలుగవదిగా దేవునిని ఆశ్రయంగా చేసుకుంటే దేవుడు అంటాడు నీ మీదకి వచ్చే యుద్ధాయుధాలన్నీ కూడా ఆయన వెరక్కొడతానంటున్నాడు. అంటే యుద్ధాయుధాలు అంటే పోరాటాలని అర్థం. మన మీదకి ఎన్నో పోరాటాలు వస్తూ ఉంటాయి. బ్రతికే పోరాటాల బ్రతుకు. యోబు భక్తుడు చెప్పినట్లుగా యుద్ధ దినాలు ఇవన్నీ కూడా భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా అంటాడు. యుద్ధ దినములు కావా అంటాడు. కూలి కోసం ప్రయాసపడే కూలివాని దినములు వంటివి కాదా అంటాడు.
భూమి మీద
కనుక మన జీవితంలో ఎన్నో పోరాటాలు వస్తాయి. మనిషిగా పుట్టాం కనుక ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. నాకు సమస్యలు లేవు అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
ఎవరు లేరు కదా. ఏదో ఒక సమస్య, పెళ్ళి అవ్వలేదనో, పిల్లలు పుట్టలేదనో, ఉద్యోగం సరైనది లేదనో, సరైన జీతం రావట్లేదనో, లేకపోతే భార్య మాట వినట్లేదని, భర్త చెడి తిరుగుతున్నాడని, పిల్లలు పాడైపోతున్నారని, ఏదో ఒకటి, లేకపోతే అనారోగ్యాలని, అన్ని పోరాటాలే మన జీవితంలో. ఎప్పుడు వరకు ఉంటాయి ఈ పోరాటాలు? చనిపోయేంత వరకు ఉంటాయి, డౌట్ లేదు. ఇంకా వయసు పెరిగే కొద్దీ పోరాటాలు తగ్గుతాయా పెరుగుతాయా? ఇంకా వెరీ గుడ్, ఇంకా పెరుగుతాయి, పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి పోరాటాల మధ్యలో మనమంతటా మనం జయం పొందలేం. కానీ దేవుని బిడ్డలారా, మనలో దేవుడు ఉంటే, మనలో ఆయన నామం ఉంటే, ఆయన గుడారం ఉంటే, ఆయన ఆలయం అనేది మనలో ఉంటే ఖచ్చితంగా దేవుడు ఈ పోరాటాల్లో మనకి జయమిస్తూ నడిపిస్తాడు. హల్లెలూయా. 5వ వచనంలో అంటాడు, కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు దేవుని కోపానికి.
దోచుకొనబడి ఉన్నారు.
కఠిన హృదయులు అంటే ఫుట్ నోట్లు ఏముందంటే గుండె దిట్టరులు కూడా. గుండె దిట్టరులు, ఎంత గుండె దిట్టరులైనా సరే దేవుడు కోపగిస్తే వాళ్ళు దోచుకొనబడతారంట, దేవుడికి కోపం అనేది వస్తే. కాబట్టి ఎవరైతే దేవుని స్తుతిస్తూ ఉంటారో, ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారో, దేవుని బిడ్డలారు ఎవరైతే సమాధాన పరులుగా ఉంటారో, దేవుని ఆశ్రయించి ఉంటారో, వారి జీవితాల్లో దేవుడు చేసేది ఏంటంటే, మీ మీదకి ఎంత దిట్ట హృదయులు వచ్చినా, కఠినమైన హృదయులు మీ మీదకి వచ్చిన దేవుడు అంటాడు, ఆయన గద్దిస్తే వాళ్ళు కూడా దోచుకోబడతారంట, నీ ఎదుట వాళ్ళు నిలవలేరంట. ఇంకా అంటాడు, వారు నిద్రనుంది ఉన్నారు, అంటే చచ్చిపోయారు, చచ్చిపోయారు అని దాని అర్థం. దేవుడు తలుచుకుంటే అలా చేస్తాడంట. కాబట్టి ఇవన్నీ చేయాలంటే, దేవుడు నీ జీవితంలో చేయాలంటే ఏం చేయాలి? ఈ నాలుగు అనుభవాలు నీలో ఉండాలి. నీ ముందు ఏ దిట్ట హృదయులు కూడా నిలబడలేరు అని దేవుడు చెప్తున్నాడు. ఎంత కఠిన హృదయులు వచ్చినా సరే, ఎందుకంటే దేవుడు అంట పరాక్రమము కలిగిన వాడంట. ఆ మాట చదవండి, పరాక్రమశాలులందరి బాహుబలమును ఆయన ఏం చేశాడు? హరించి వేసేశాడు. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకు కూడా ఏం కలిగిందంట?
గాఢ నిద్ర కలిగాను.
గాఢ నిద్ర కలిగెను. దేవుని ఎదుట ఎలాంటి రథములైనా రథసారథులైనా నిలవలేరు. ఎంత యుద్ధములు ఆరితేరిన గుర్రములైనా సరే దేవుని కోపానికి నిలవలేవు. అందుకే కింద అంటాడు, దేవా నువ్వు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగలిగిన వాడు ఎవడు అంటాడు భక్తుడు.
ఎవడు?
కానీ ఇంత దేవుడు మరి ఎందుకు చేయట్లేదండి దేవుడు నా జీవితంలో ఈ కార్యాలంటే? మరి మనలో ఇవి లేవేమో ఈ అనుభవాలు, దేవుని స్తుతించలేకపోతున్నామేమో, దేవునికి మనం ప్రార్థన చేయలేకపోతున్నామేమో ప్రియులారా, ఆయన్ని మనం ఆశ్రయంగా చేసుకోలేకపోతున్నామేమో, ప్రతి దానికి ఆయన మీద ఆధారపడట్లేదేమో, అందుకే ఇలాంటి బలమైన కార్యాలు దేవుడు చేయట్లేదేమో. చూసారా? కనుక ఇవన్నీ ఇలాంటి అనుభవాలు మనము కలిగి జీవిస్తే నిశ్చయంగా దేవుడు ఈ పరాక్రమ క్రియలు మన బ్రతుకుల్లో చేయగలిగినటువంటి సమర్థుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకటి యూదా అంటే స్తుతి, దేవుని స్తుతించండి ప్రతి విషయంలో. బిడ్డలు పుట్టినా ప్రభువుని స్తుతించు, పుట్టకపోయినా స్తుతించు, 10th class pass అయినా స్తుతించు దేవుని, ఫెయిల్ అయినా స్తుతించు, నెక్స్ట్ టైం దేవుడు నిన్ను పాస్ చేస్తాడు ఖచ్చితంగా. పెళ్ళి అయినా స్తుతించు, పెళ్ళి కాకపోయినా దేవా నీకు స్తోత్రం, దీని వెనకాల కారణం ఏంటో నాకు తెలీదు, నువ్వు ఎరిగిన వాడు అని చెప్పి. ఉద్యోగం ఉన్నా దేవుని స్తుతించు, ఉద్యోగం పోయినా ప్రభుని స్తుతించు, దీని వెనకాల దేవుడి ప్రణాళిక ఏదో ఉంది కాబట్టి. ఇలాగ అన్ని విషయాల్లో మనం ప్రభుని స్తుతించాలి. రెండవదిగా దేవునికి మనం ప్రార్థించేవారమై ఉండాలి. యాకోబు వలె రాత్రంతా పోరాడి దేవునితో జయం పొందాడు. మూడవదిగా సమాధానకరమైన జీవితాలు మనం కలిగి ఉండాలి. అందరితో కూడా, ఇంట్లో, సంఘంలో, నీ ఆఫీసులో అందరితో కూడా సమాధానకరమైన జీవితం కలిగి ఉండాలి. నాలుగవదిగా సియోన్ అనగా అది ఒక కొండ పేరు, జయోన్ అనేది. అలాంటి సీయోను అనబడిన ప్రభుని నువ్వు ఆశ్రయముగా కలిగి ఉంటే దేవుడు ఈ కార్యాలన్నీ నీ జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక సమస్యలు వచ్చే కొద్దీ ఇంకా ప్రార్థన చేద్దాం, పోరాటాలు పెరిగే కొద్దీ ఇంకా ప్రార్థన చేద్దాం. నమ్మదగిన దేవుడని మనం గుర్తుపెట్టుకుందాం. ఆయన పరాక్రమం కలిగిన వాడని మనం జ్ఞాపకం ఉంచుకుందాం. ఆయన ఎదుట ఎవరూ నిలవలేరు, ఏది కూడా నిలవలేదు. ఎంత పెద్ద సమస్యలైనా సరే ఆయన తొలగించగలిగినటువంటి సమర్థుడైన దేవుడై ఉన్నాడు. కనుక ఆ రీతిగా ప్రియులారా, ప్రభులో మనం ముందుకు సాగిపోదాం, దేవుని కార్యాలు అనుభవించుదాం, దేవుని కొరకు సాక్షులుగా బ్రతుకుదాం. ఈ కీర్తన దేవుడు దీవించును గాక.